ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాము తండ్రి. రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావయ్యా. క్షేమకరమైనటువంటి రాత్రిని మాకు అనుగ్రహించావు ప్రభువా, నీకు వందనాలయ్యా, నీకు వందనాలు ప్రభువా. దేవా తండ్రి, అలసిపోయిన మా యొక్క శరీరాలకు తండ్రి విశ్రాంతిని దేవా, మంచి నిద్రను అనుగ్రహించి దేవా తండ్రి ఉదయకాల సమయంలో మెలకువనిచ్చావు దేవా, నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. గొప్ప దేవుడా, నీకు వందనాలు తండ్రి. ఎటువంటి కీడు, ఎటువంటి చెడు వార్తను మేము వినకుండా ఉండటానికి మీరే సహాయం చేశారు ప్రభువా. నీ కృపలో భద్రపరిచారయ్యా, నీకు వందనాలు తండ్రి, నీ స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. దయగల దేవానికి వందనాలు. ఈ ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచమని అడుగుతా ఉన్నాను దేవా తండ్రి. ఎటువంటి తప్పిదములు, ఎటువంటి పొరపాట్లు జరగకుండా మా యొక్క జీవితాలలో నీవే సహాయం చేయమని అడుగుతా ఉన్నాం. ముఖ్యంగా ప్రయాణాల్లో తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాం ప్రభువ. వాహనాలకు భద్రతనిచ్చి మార్గాలు అన్నింటిలో దేవాని కృప చూపించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీ స్తోత్రములు ప్రభువా. దేవా తండ్రి, మేము ఏ ప్రాంతాల్లోకి అయితే వెళ్తున్నామో ప్రభువా తండ్రి, ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని వారి ప్రయాణాల్లో తోడుగా ఉండి క్షేమముగా వారి గమ్యస్థానాలకు చేరడానికి నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా. ఈ సమయంలో వ్యాపారాలు చేస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తా ఉన్నాం తండ్రి, నీ కృప చూపించండి. మంచి లాభదాయకత వారికి దయచేయమని అడుగుతా ఉన్నాం ప్రభా. ఉద్యోగం చేస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తా ఉన్నాం, నీ కృప చూపించండి అయ్యా. యథార్థముగా తండ్రి పరిశుద్ధుడా ఉండటానికి మీరే సహాయం చేయండి. ఆ ఉద్యోగాలలో జ్ఞానం ఇమ్మని అడుగుతా ఉన్నాను ప్రభా. కష్టపడి పనిచేసిన బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి, శారీరక శక్తిని అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా. గొప్ప కనికరముతో దేవా తండ్రి ప్రతి ఒక్కరికి సహాయము చేసే దేవుడవు తండ్రి, అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో డిఎస్సి ఎగ్జామ్ రాయించిన బిడ్డల కొరకు ప్రార్థిస్తా ఉన్నాం. నీ కృప చూపించండి అయ్యా, జ్ఞానమునివ్వండి, తెలివినివ్వండి ప్రభువా. మీరే సహాయం చేయండి. టైం మేనేజ్మెంట్ విషయంలో నీ కృప చూపించండి. గొప్ప దేవుడా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువా. యేసయ్యా, నీకు స్తుతులు ప్రభు. ఈ ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచండి ప్రభువా. ప్రతి విషయంలో మీరే సహాయం చేయండి ప్రభువా తండ్రి. ఎటువంటి ఉద్యోగాలలో, వ్యాపారాలలో, వృత్తులు, ఆయా పనులు చేస్తున్న బిడ్డలందరికీ ప్రభువా తగిన జ్ఞానమును దయచేయమని అడుగుతా ఉన్నా. వారు చేస్తున్నటువంటి పనులలో మీరు తోడుగా ఉండి ప్రభువా వారిని ఆర్థికంగా స్థిరపరచమని అడుగుతా ఉన్నా. ఈ ఉదయకాల సమయంలో నూతనముగా పనులు ప్రారంభిస్తున్న ప్రతి ఒక్కరికి మీరు తోడుండండి. వారి పనులను మీరు దీవించమని అడుగుతా ఉన్నాను, ఆశీర్వదించమని అడుగుతా ఉన్నా. గొప్ప దేవుడా, నీకు వందనాలయా, నీకు వందనాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని ప్రభా వారి జీవితాలలో తండ్రి గొప్ప కార్యములు చేయమని అడుగుతా ఉన్నారు. దేవానికి వందనాలు. వారి ప్రతి అవసరత మీరు తీర్చమని అడుగుతా ఉన్నాను. నీ అందు విశ్వాసంలో ముందు కొనసాగే కృపను మా అందరికీ దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.